మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా యువతలో అవగాహన కల్పించేందుకు స్థానిక వద్దనున్న సుబ్రహ్మణ్య మైదానం వరకు ఎక్సైజ్, అంగన్వాడీ, పోలీస్, విద్యార్థులు ప్లకార్డులు చేతబూని కాలినడకన ర్యాలీ నిర్వహించారు.
రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా SP Narasimha Kishore, city MLA Adireddy Srinivas, Kovvur MLA Muppidi Venkateswararao తదితరులు పాల్గొన్నారు. కందుల దుర్గేష్ మాట్లాడుతూ జూన్ 26వ తేదీని అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించిందన్నారు. మత్తు పదార్థాల వ్యతిరేక ర్యాలీ ముఖ్య ఉద్దేశం మత్తుకి దూరంగా ఉండాలి అనే సంకేతం ప్రజల్లోకి పంపడమని చెప్పారు. రాబోయే తరాల వారిని మనం ఈ మత్తు పదార్థాల మహమ్మారి నుండి కాపాడుకోవాలంటే గ్రామ, జిల్లా స్థాయి నుండి వీటిపై ప్రజల్లో పూర్తి అవగాహన కల్పించాలన్నారు. ఈ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పారు. ఇది ప్రభుత్వ కార్యక్రమంగా భావించక ప్రతి పౌరుడు తన భవిష్యత్తుకు బాటలు వేసుకోవటానికి ఒక మార్గంగా భావించాలని పేర్కొన్నారు.
నేను ప్రత్యేకంగా యువతను మత్తు పదార్థాల నుండి దూరంగా ఉంచేందుకు ప్రోత్సహిస్తాను. సమాజం నుండి మత్తు పదార్థాల వినియోగాన్ని నిర్మూలించేందుకు ప్రభుత్వ ప్రయత్నాలకు మద్దతు ఇస్తాను. మత్తు వ్యసించిన ప్రమాదాలపై అవగాహన పెంపొందించేందుకు కృషి చేస్తాను. సహాయం కోరే వారికి మద్దతు ఇస్తాను. వారి పునరావాసానికి తోడుగా ఉంటాను. మత్తుమైన బలమైన భారత్ను నిర్మించేందుకు మత్తు పదార్థాలకు నో చెప్పండి. Thank you. జై హింద్. ఐక్యరాజ్య సమితి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి సంవత్సరం జూన్ 26వ తారీఖున ఈ వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి మత్తు పదార్థాలని వీడండి, మంచి జీవితాన్ని గడపండి అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ప్రధానంగా మత్తు పదార్థాల యొక్క ఇబ్బంది ఏమిటో, దానికి బానిసలైనటువంటి వారి యొక్క ఆరోగ్య స్థితి ఏ రకంగా ఉంటుందో ఇవన్నీ కూడా మనకి తెలిసిన అంశాలే. ఎందుకంటే చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ ర్యాలీ ద్వారా మనం ప్రపంచానికి మేమందరం కూడా మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ఉంటామనేటువంటి ప్రతిజ్ఞ చేయటంతో పాటు రాబోయే రోజుల్లో ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి దాని మీదే మనం ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది.
మీరు ఒకసారి ఈరోజు మన గ్యాదరింగ్ని మీరు చూసుంటే జిల్లాలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్నారు, women and child welfare department, education department, అలానే హాస్టల్స్లో ఉన్న పిల్లల్ని ఉద్దేశించి హాస్టల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ని కూడా మనం ఇంక్లూడ్ చేసాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, దీన్ని ఏదో ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక బాధ్యతగా కానీ డ్యూటీగా కానీ తీసుకోకుండా మనందరం కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి అని. సో యుఎన్ అనౌన్స్ చేసిన డే ఏదైతే జూన్ 26 ఉందో, International Day to fight against drug abuse. So అది ఒక డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్ చేసే యాక్టివిటీ కాదు, సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని social surveillance and social policing చేస్తే ఈ సమస్య ఏదైతే ఒక వ్యక్తి సమస్య ఇప్పుడు మనకి ఒక సాంఘిక సమస్యగా తయారైంది, దాని నుంచి మనం బయటికి రాగలము అనే ఉద్దేశంతో మన రాష్ట్రం అంతా ఇది చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది.